హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వరకు అంటే మీకు ఎవరైనా చెప్తారండి. ఆ ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటిదండి?
ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఏంటంటే రుక్మిణి పట్టు, లేటెస్ట్ ఐటమ్ అండి.
రుక్మిణి పట్టు
పైతానీ బార్డర్, స్పెషల్ బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చి పళ్ళు వస్తుందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. Only forty gram weight.
Okay.
అసలు చాలా లైట్ వెయిట్ అండి. అసలు మీకు ఇవన్నీ పద్నాలుగు నుంచి పదిహేను వందలు ఆ రేంజ్ అమ్మే ఐటమ్ అండి.
అసలు మనకి బార్డర్ లో కూడా థ్రెడ్ వర్క్ లాగా వచ్చి సూపర్ వచ్చిందండి పట్టు శారీ, రుక్మిణి పట్టు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్,
డిజైనర్ శారీ అండి. చాలా క్లాసీ లుక్ అండి. ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి అంతా. ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చేది స్పెషల్ ఆఫర్ మేడం.
ఎంత పడుతుంది ప్రైస్ అండి?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే మేడం, ఏ సైజ్ తీసుకోండి కేవలం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు madam.
Six seventy five
Only six seventy five madam. మొత్తం బాక్స్ ప్యాకింగ్ వస్తుంది చూడండి, ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అన్ని.
box packing.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి అసలు.
ఇది ఇంకొక కలరు, సేమ్ డిజైన్సే మనకి కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. అసలు భలే ఉన్నాయండి పట్టు శారీస్. కేవలం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు, six seventy five rupees.
Colour chart చూస్తే ఎక్సలెంట్ అండి, అసలు చాలా ఎక్సలెంట్గా వస్తాయి. టోటల్ ఎయిట్ కలర్ చార్ట్ అండి. చూడండి మొత్తం కలర్ చార్ట్ ఎంత క్లాస్గా ఉందో. ఓన్లీ ఆరు వందల డెబ్బై ఐదు మేడం.
ఏదైనా ఓకే
సాఫ్టీ పట్టు అండి, చాలా లైట్ వెయిట్ అండి అసలు.
ఓకే
చాలా అంటే చాలా లైట్ వెయిట్ సాఫ్టీ పట్టు. పళ్ళు ఈ రిచ్ పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది.
శారీ అంతా ఇది.
చాలా పెద్దగా ఉంటాయండి ఈ sarees అనేది.
డిజైనర్ సాఫ్ట్.
ఈ శారీకి స్పెషాలిటీ ఏంటి మేడం, టోటల్గా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఈ హ్యాండ్ వర్క్ చేయడానికి ఇవాళ మూడు వందలు కనీసం పడతాయండి. అట్లాంటిది మనం ఇవి మీకు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఇవాళ ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
ఆరు వందల డెబ్బై ఐదు ఇది కూడా.
Yes madam.
Okay, six సెవెంటీ ఫైవ్.
వీటిలో మనకి డిజైన్స్ చాలా వస్తాయండి. సో ప్రతి డిజైన్లో షేర్ చేస్తాం. సెకండ్ డిజైన్
ఇప్పుడు వచ్చే festival season and wedding season, Christmas అండి మెయిన్ మనకి. సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా. ఏ శారీ అయినా six hundred seventy five rupees. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా మొత్తం కూడా వర్క్ వచ్చేసింది. వీడియోని లైక్ చేసేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి.
డిజైన్స్ చాలా వస్తాయండి ఇట్లో. సో ప్రతిదీ ఒక్కొక్క పెడతాను.
సూపర్ అండి, అసలు కలర్స్ అయితే మామూలుగా లేవు. మంచి మంచి షేడ్స్ వచ్చాయి.
దీంట్లో ఇంకా చాలా టాప్ క్లాస్ పీస్ ఉంది అసలు. చూడండి ఎంత బాగుంది అసలు blouse work.
Blouse work
So super class pieces అండి ఇవన్నీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లైట్ వెయిట్గా ఉంది, బ్లౌజ్ వర్క్ కూడా అనుకూలంగా రేట్లో ఉందంటే చాలా హ్యాపీగా తీసుకొచ్చు అనమాట. ఇది చూడండి శారీ.
ఏదైనా ఆరు వందల డెబ్బై ఐదు.
బట్ ఏంటంటే ఈ శారీ అనేది సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి. సో సేమ్ శారీ మాత్రం మేము సప్లై చేయలేమండి.
కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ ఇవ్వాలి, లేకపోతే షాప్కి వచ్చేసేయాలన్నమాట.
ఈ డిజైన్ మాత్రం ఇంకా స్పెషల్ అండి, చిలుక డిజైన్ వచ్చింది. చాలా బాగా
డిజైన్ మారింది. ఓకే,
మాత్రం మా ఫేవరెట్ డిజైన్ అండి, ఎందుకంటే ఈ కనీసం ఒక వెయ్యి చీరలు అమ్మి ఉంటాయి పీకాక్ డిజైన్.
వావ్,
సో ఇది ఓపెన్ చేయాలంటే చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా అసలు చాలా రీజనబుల్ రేంజ్లో వస్తుంది, ఆరు వందల డెబ్బై ఐదు అంటే. ఇంకా డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి
అసలు ఏదైనా సిక్స్ సెవెంటీ ఫైవ్ అండి. మళ్ళీ మళ్ళీ రాదండి ఆఫర్ అయితే. సో త్వరగా రండి, చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారండి. ఏదైనా ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మేడం.
కంచి pattusarees.
ఎస్ మేడం, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్స్ అనేది ఫుల్గా ఉన్నాయి మేడం.
ఓకే, అవును,
సో అట్లాంటిది మీకు చక్కగా మంచి క్లాస్ పట్టు చీర చూపిస్తాను మేడం.
ఇది వచ్చి పళ్ళు.
పళ్ళు
శారీ మొత్తం క్లాస్కి వస్తుందండి.
కలర్ సూపర్ కలర్ అండి.
అయితే మేడం గారు ఈ శారీలో నైంటీ నైన్ పర్సెంట్ ఏమి రావు, కానీ వన్ పర్సెంట్ ఏమైనా చిన్న మిస్టేక్ రావచ్చు. బట్ మనీ ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు అమ్మిన చీరలు అండి. తక్కువ రకం క్వాలిటీ కాదండి, చాలా మెత్తగా ఉంది. మనీ ఇచ్చే స్పెషల్ ఏంటి మేడం, ఏ శారీని పికప్ చేసుకుని only twelve ninety nine madam.
పన్నెండు తొంభై తొమ్మిది.
స్మాల్ మిస్టేక్ మాత్రం ఏదైనా రావచ్చండి, అది మీరు అడ్జస్ట్ అవుతుంది, మా షాప్కి వచ్చి చూసుకోండి. కానీ వన్ పర్సెంట్ వచ్చినా అది మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సిందండి ఈ రేట్కి. ఇవి డిజైన్స్ అండి,
పెద్ద పెద్ద డ్యామేజెస్ ఏం రావండి, మళ్ళీ మీరు భయపడక్కర్లేదు. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, తప్పకుండా మర్చిపోవద్దు. చూసారు
డిజైన్స్ చాలా వస్తాయండి. ఇదిగోండి ఈ శారీ వచ్చి బార్డర్ కూడా చూపిస్తాండి. ఇది
ఏదైనా పన్నెండు తొంభై తొమ్మిది. సూపర్ అండి. అంటే స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా లైక్ చేస్తారు.
ఎస్ మేడం, చాలా బాగుంటాయి అసలు, క్లాస్ ఐటమ్ అండి. చూడండి ఎంత క్లాస్, అసలు తలంబ్రాల కంటే ఎక్సలెంట్గా ఉంటుందండి మ్యారేజ్ సీజన్కి.
అవును, ఏ శారీ అయినా పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి మేడం గారు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేస్తే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. మళ్ళీ మళ్ళీ రాదండి ఆఫర్ అయితే, సో వెంటనే చూడండి. పన్నెండు తొంభై తొమ్మిది అండి, twelve hundred ninety nine rupees only.
ఇది చూడండి బార్డర్ చాలా పెద్ద బార్డర్ ఈ శారీలో వస్తుంది.
Okay, small borders, big border భలే ఉన్నాయండి.
చూడండి ఎంత క్లాస్గా ఉందండి బార్డర్.
అవును, చిన్న బార్డర్ భలే క్యూట్గా ఉంది.
బార్డర్
ఏదైనా twelve hundred ninety nine rupees అండి. సో చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నాము, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు.
ఇవి చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కూడా తీసుకుంటున్నారండి. హాఫ్ శారీ ఫంక్షన్ వచ్చినప్పుడు కానివ్వండి, చాలా యూస్ఫుల్ అవుతున్నాయి. సో చూసుకోండి, మిస్ అవ్వద్దండి, మళ్ళీ రాదండి offer. Twelve hundred ninety nine.
Designs అన్ని క్లియర్ కట్గా చూపిస్తాను బార్డర్తో సహా.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, కానీ క్లాసీ కలర్స్ ఫుల్. మీరు ఏ కలర్ బుక్ చేసుకున్నా కూడా ఎలా వస్తుందో అని అస్సలు టెన్షన్ పడొద్దు, ఎందుకంటే చాలా బాగున్నాయండి.
ఇంకో మేడం గారు మొత్తం ఈ కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి madam, eleven twelve ninety nine madam.
Twelve hundred ninety nine.
Pure tussar silk sarees అండి. సో క్లాస్ ఐటమ్ అండి, అసలు చూసే పని లేదండి, ఎంత బాగుంటుంది. ఇది పళ్ళు వచ్చి శారీ వచ్చి కింద ఫ్యాన్సీ బార్డర్ వస్తుందండి.
ఓకే,
గ్యాప్ బార్డర్లో రోజ్ డిజైన్ వస్తుందండి.
భలే ఉందండి. క్రష్ కూడా వచ్చింది కదా
ఎస్ మేడం, క్రష్ వస్తుంది, టసర్ క్రష్ అంటాం. బ్లౌజ్ అండి, చీర ఖచ్చితంగా మీకు ఐదున్నర వచ్చి బ్లౌజ్ ఎనభై పాయింట్ వస్తుందండి, ఆరు ముప్పై సైజ్ వస్తుందండి.
బ్లౌజ్. ఓకే,
వీటిలో మన దగ్గర డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం, నంబర్ ఆఫ్ డిజైన్స్. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సైజ్ తీసుకోండి madam, only four seventy five అండి.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు.
వీటిలో డిజైన్స్ అనేది గ్యాప్ బార్డర్ వస్తాయి, ఫ్యాన్సీ బార్డర్స్ వస్తాయి, రకరకాల బార్డర్స్ వస్తాయి. అసలు ఇదంటే లేటెస్ట్ డిజైనర్ పీస్, ఇది కలంకారీ డిజిటల్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ శారీ అయినా ఫోర్ సెవెంటీ ఫైవ్.
మీకు ఆఫీస్ వేర్కి మాత్రం ఇలాంటి ఐటమ్ చాలా బాగుంటాయండి.
అవును, మంచి క్లాస్ ఐటమ్ అసలు. ఏదైనా ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ మిస్ అవ్వకుండా ఆన్ టైంలో షాపింగ్ చేసుకోవచ్చండి. శారీస్ మిస్ అయిపోయాయి ఈ టెన్షన్ లేకుండా.
మొత్తం డిజైన్స్ అండి ఇవి. ఏ సైజ్ పికప్ చేసుకుని only four seventy five madam. Designer Kuppadam పట్టు మేడం, చాలా క్లాసీ ఐటమ్ అండి.
సూపర్ అండి, మంచి గ్రీన్ కలర్ భలే ఉందండి కలర్.
ఇది మాకు లాస్ట్ వీడియోలో బాగా హై రెస్పాన్స్ వచ్చింది మేడం. లాస్ట్ వీడియోలో మనం ఫోర్ నైంటీ నైన్కి షేర్ చేసాం మేడం. బట్ ఈ రోజు మనం ఇంకా తక్కువలో ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తాం మేడం.
ఫోర్ ఫిఫ్టీయా?
Yes madam, only four ఫిఫ్టీకి స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం.
అసలు ఈ ఫెస్టివల్కి అయితే క్రిస్మస్కి ధమాకా ఆఫర్ అండి ఇది.
చూడండి,
Four fifty rupees only.
చాలా లిమిటెడ్ డిజైన్స్ వస్తాయండి, ఇప్పుడు రావండి ఇప్పుడు.
ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలండి.
ఇవన్నీ కలర్ చార్ట్ మేడం. క్వాలిటీ పట్టు చీర అండి, బెనారస్ పట్టు,
బెనారస్ పట్టు
చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇది పళ్ళు వచ్చి మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి. శారీ మొత్తం క్లాస్గా ఉంటుందండి. ఈ క్రిస్మస్కి ఈ ఐటమ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా ఇస్తాడు.
బ్లౌజ్. ఓకే, బార్డర్ కూడా వస్తుంది అనమాట. కలర్ కూడా బాగుందండి, కనకాంబరం షేడ్ లాగా వచ్చేసింది. ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇవన్నీ మనం twelve hundred thirteen hundred plus range item అండి. ఇది ప్రీమియం క్వాలిటీ ఐటమ్ అండి. మనం ఇప్పుడు ఇచ్చేది స్పెషల్ స్పెషల్ రేట్ అండి. ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు madam,
Six ninety,
six ninety five madam. చూడండి five colours madam.
only five colours. Okay
ఈ డిజైనర్ sarees అండి, ప్యూర్ డిజిటల్ sarees అండి.
ఓకే,
ప్యూర్ డిజిటల్ శారీ వచ్చి మనకి డిజైనర్ వర్క్ ఇస్తాడండి దీని మీద. చూడండి, వాల్యూ యాడెడ్ వర్క్ అంటారు, సీక్వెన్స్ వర్క్. ఇవన్నీ మనం eight hundred nine hundred plus range అండి డిజిటల్ sarees అంటే. దీనిలో ఏంటంటే మంచి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది చూడండి,
సూపర్ అండి అసలు డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్, చీర కూడా చాలా పెద్దగా ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి, catalogue designs six ninety five madam.
ఆరు తొంభై ఐదు.
Yes madam. వచ్చి సెకండ్ కలర్ అండి, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
ఓకే,
క్యాట్లాగ్లో ఉన్న ఫోటో సేమ్ శారీ వస్తుందండి. Fourth colour, fifth colour, sixth colour, seventh colour, total eight colours వచ్చినాయి చూడండి. మీకు ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ ఆరు వందల ఆరు వందల తొంభై ఐదు.
ఏ శారీ అయినా ఆరు వందల తొంభై ఐదు. ఓకే.
Yes madam.